తెలంగాణలో కొలువుదీరిన కొత్త సర్కార్ పెండింగ్లో ఉన్న పనులపై దృష్టి సారించింది. ఈ క్రమంలోనే ఏళ్లుగా ఎదురుచూస్తున్న కొత్త రేషన్ కార్డుల జారీ అంశంపై కూడా రేవంత్ సర్కార్ కసరత్తు ప్రారంభించింది. కొత్త రేషన్ కార్డుల కోసం త్వరలోనే అప్లికేషన్లు స్వీకరించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇందుకోసం విధివిధానాలు కూడా రూపొందించే పనిని ప్రారంభించింది. అయితే సచివాలయంలో పౌర సరఫరాల శాఖ ఉన్నతాధికారులతో నీటి పారుదల, సివిల్ సప్లై శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సమావేశం నిర్వహించారు. కొత్త రేషన్ కార్డుల జారీ, ఇప్పటికే ఉన్న రేషన్ కార్డులపై కూడా అధికారులతో మంత్రి సుదీర్ఘంగా చర్చించారు. మరోవైపు కొత్త కార్డులకు ఎవరు అర్హులనే దానిపై కొనసాగుతున్న ఇంకా లోతుగా చర్చలు జరుపనున్నట్టు తెలుస్తోంది. సంక్షేమ పథకాలకు రేషన్ కార్డులకు అనుసంధానం లేకుండా ఉండేలా చర్యలు తీసుకునేందుకు కసరత్తు చేస్తున్నారు. సంక్షేమ పథకాలకు రేషన్ కార్డు అనుసంధానిస్తే కార్డుల సంఖ్య పెరిగే అవకాశం ఉందనే ఆలోచనలో ప్రభుత్వం ఉంది. కొత్త కార్డుల జారీకి ఆదాయ పరిమితి ఎంత విధించాలనే దానిపై ఈ వారంలో క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. కొత్త రేషన్ కార్డులు గత తొమ్మిది ఏళ్లుగా జారీ కాకపోవటంతో ప్రజలు ఎదురు చూస్తున్నారు. కొత్త రేషన్ కార్డులపై కీలక ప్రకటన. కొత్త రేషన్ కార్డుల కోసం డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి దరఖాస్తులు స్వీకరిస్తామని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రకటించారు. ఇప్పటికే ఉన్న కార్డుల్లో మార్పులు, చేర్పులు, తప్పులు సరిచేసేందుకు ప్రతి ఊళ్ళో గ్రామసభ నిర్వహిస్తామన్నారు. గ్రామ సభల్లో పెన్షన్లు, ఇళ్ల మంజూరు, రేషన్ కార్డులు లబ్ధిదారులను ఎంపిక చేస్తామన్నారు. అటు రేషన్ బియ్యం పక్కదారి పట్టకుండా చర్యలు తీసుకోవాలని ఉత్తమ్ అధికారులను ఆదేశించారు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం లైక్, షేర్ చేయండి. మీ సందేహాలను కామెంట్ చేయండి. Subscribe my channel Iravatha tech info.